దశ ఏకాదశ ద్వాదశ.
మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించుకుంటూ తర్వాత స్వామివారు ఏదైతే ఆవాహన దేవత ఉన్నారో వారందరికీ కూడా భూహోమ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు అయ్యా ఋత్వికులు, ఐదు నిమిషాలు గారు, ఐదు నిమిషాలు పక్కన జరగాలి. అమ్మా అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ అందరూ కూడా ఒక్కసారి పలకండి. మమ
అందరూ కూడా ఒకసారి మమ అనుకోండి. ఉపాత్త సమస్త దుర్తక్షయద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం అతిరుద్ర మహాయాగ సకల సంపూర్ణ ప్రాప్త్యర్థం అగ్నాది ఇంద్రాది బ్రహ్మాది గౌర్యాది త్రయః త్రింశతి కోటి యాగ సకల సంపూర్ణ ఫల ప్రాప్త్యర్థం ప్రధాన హోమశాలే ప్రధాన దేవత హోమ సకల సంపూర్ణ ప్రాప్త్యర్థం అగ్నాది త్రయః త్రింశతి కులదేవత అనుగ్రహేణ సువృష్టి ప్రాప్త్యర్థం లోక కళ్యాణార్థం క్షామదాంబారాది సకల బాధ నివృత్తి ద్వారా సర్వ శ్రేయోభి వృద్ధ్యర్థం ఋతుకాల భవ ఫలాని పుష్పాని శాకాని ధాన్యాని సమృద్ధ్యర్థం దత్తవివాహ సర్వ శ్రేయోభి వృద్ధ్యర్థం విశ్వస్య కళ్యాణ ప్రాప్త్యర్థం దేశే గ్రామే అభివృద్ధ్యర్థం విశ్వస్య కళ్యాణం ప్రాప్త్యర్థం సంకల్పిత యాగ సకల సంపూర్ణ ఫల ప్రాప్త్యర్థం పూర్ణాహుతిం హోష్యామి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమో.
జ్యోతి అమ్మా, ఈ రోజు వరకు మనకి జరిగినటువంటి రామాయణ భాగవత చతుర్వేదాలు, వాటితో పాటు సుందరాకాండ, సుదర్శన, మహాగణపతి, సుబ్రహ్మణ్య, మహాశివ, అరుణ, వీటితో పాటు విశేషంగా మనుసూక్త హోమాలు, అవే కాకుండా మూలమంత్ర హవనాలు, అలాగే రుద్ర హవనాలు, సుదర్శన శతకం, సుదర్శన మూలమంత్రం, అలాగే సుందర.
సావధాన శుభలగ్నే సావధాన శ్రీ రాధాకృష్ణ కళ్యాణ సావధాన శ్రీ సావధాన
శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్య
సావధాన అవధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీరాధాకృష్ణ శాంతి కళ్యాణ సావధాన
రాపత్యో సుఖ సంపదే శుభవతాం శ్రీ జానకీ రాఘవౌ.
సావధాన సుముహూర్తే సావధాన
శివాభ్యామస్తోకత్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురతను గళంతి శంభో త్వచ్చ
శాంతి కళ్యాణ సావధాన
వేదీ మధ్యే లలిత కమలే కరుణికా
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్న శ్రీ రాధాకృష్ణ శాంతి కళ్యాణ.
జటాభారోదారం చలదురగహారం మృగధరం.
నేనేమో అక్కడ రాధాకృష్ణుల కన్నా డొనేషన్ కళ్యాణం చేసుకొని, ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు. కష్టపడే ప్రతి వ్యక్తికి కూడా అది ఇస్తేనే పుణ్యం పుణ్యఫలం వస్తుంది. కానీ చాలా బాగా చాలా మంచి వాళ్ళు నాదస్వరం వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ చేసే ప్రతి కార్యక్రమానికి ఒకటి ఉంటుంది, లేకపోతే పాటికి అల్లరి పెడతారు, అవునా కాదు? రాగానే స్వామి కార్యక్రమం లక్ష ఇచ్చే వాళ్ళ పేర్లన్నీ చదువుతారు. అప్పుడు చెప్పారు సరస్వతి గ్రూప్ వాళ్ళు కూడా ఇరవై ఐదు వేలు ఇచ్చారు. మీరు ఇచ్చారా? ఎంత? సాయి బాలాజీ వాళ్ళు కూడా ఇచ్చారు, ఇరవై వేలు ఇచ్చారు. ఇంకెవరు ఇచ్చారమ్మా? ఇందుమతి, ఈశ్వరరెడ్డి భార్య కాదు, ఇందుమతి. ఇందుమతి మొగుడు ఈశ్వరరెడ్డి. అమ్మ ఇక్కడ సర్వీస్ చేసి ఇచ్చారు. ఓయ్ అవి అవి ఏవైతే అవన్నీ అవన్నీ కలిపి ముత్యాలు కాకుండా రెండు లక్షల ఇరవై వేలు, రెండు లక్షన్నర అవుతాయంట, రెండు లక్షన్నర. ఆవిడేం చెప్తే ఆవిడ ఇచ్చుకుంటే నేను తీసుకొని సంతకం పెడతాను అంతే. నేను అంత ఇచ్చింది ఆవిడ ఫ్రీగా కట్టారు. ప్లస్ అక్కడ దానికి రాముడైతే అందరినీ పిలిపించారు. అతని ద్వారా సుమారుగా వాళ్ళకి తెలిసిన ద్వారా ఐదు లక్షలు ఆరు లక్షలు డొనేషన్ రాయించారు. ఇంకా ఎక్కువ రాయించారేమో నాకు తెలియదు, చెప్తున్నాను. ఆ సామగ్రిని కూడా తెప్పించారు. ఈశ్వరెడ్డి, రమణ, రమణ తర్వాత ఒక ముగ్గురు ముగ్గురు ఇలా బండి మీద రావడం తొమ్మిది చోట్ల వెళ్ళిపోతుండేవాళ్ళు. నాకు తెలియదు, అందుకే చెప్పట్లేదు. ఆయన ఎంత పెట్టారో నాకు తెలియదు, ఆయన ఎంత పెట్టారని నేను చెప్పలేను. సాయి బాలాజీ సిండికేట్ అక్కడ రాలేదు. కాలేజీ వాళ్ళు, అది కాదు స్కూల్కి వాటి చెప్పడం అవ్వదు. చాలామంది ఇచ్చారు. మీ టీం అంతా చేశారు. ఏది ఇక్కడ టీం అంతా కూడా ఎవరు అని నేను చెప్పలేని పేరు ఇచ్చారు. ఇల్లు చాలా మంది ఇచ్చారు, పేర్లు మనం చెప్పలేము. ఇంకా యాభై మంది ఇల్లు ఇచ్చారమ్మా. అందరి పేర్లు చెప్పడానికి అవ్వదు, ఒక్క పేరు అవ్వదు కష్టమని. అందరికీ అందరికీ ధన్యవాదాలు. మీ సర్వీస్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకెవరు? పోలీస్ డిపార్ట్మెంట్ బాగా సర్వీస్ చేశారు. ఆశీర్వాదం అందరికీ ఇస్తారు. ఈ స్థలం వాళ్ళు కూడా, స్థలం ఇచ్చినటువంటి వాళ్ళు కూడా యాగానికి చాలా డొనేషన్ పెట్టారు. కొన్ని చెప్పలేనివి వాళ్ళు ఇచ్చింది చెప్పొద్దు అని చెప్పారు కాబట్టి చెప్పలేదు.
అమ్మ ఎవరు
కొన్ని మాత్రమే చెప్పాను, కొన్ని చెప్పలేదు.
ఇంకా
అంటే సామాగ్రి ఏమి తెచ్చినా అవి దాని విలువ చెప్పలేని వాళ్ళు కాబట్టి నేను చెప్పలేను వాటి సామాగ్రి విలువ ఎంత అయిందో. ఇప్పుడు అక్కడ అది కాకుండా కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరైనా ఇచ్చింది అయితే మీకు చెప్తాను, వేదాశీర్వచనం చేస్తారు.
యాభై ఒక్క వెయ్యి రూపాయలు అనంత వెంకటేశ్వర నాలుగు.
నమస్కారం చేసుకోండి. ఓం. ఇప్పుడు స్వామివారికి శుభముహూర్తం చేసే ముందుగా ఆశీర్వాదం.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీలంగిరాజాయ సర్వస్వ
ఐశ్వర్యం భవతి శతమితి దీర్ఘమాయుః.
శతమితి శతం
కుంకుమార్చన ఉంటుంది. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మధ్యాహ్నం చేయడం జరుగుతుంది. అలాగే మీ పిల్లలు ఎవరైనా మదన కుండలు ఉంటాయి కదా, ఇంత కుండలు తీసుకొస్తే మీ ఆడపిల్లలు తీసుకొచ్చి ఆడపిల్లలు వేస్తారు వేస్తే చిన్న కబంలా తీసుకొస్తే దధి మదన కార్యక్రమాన్ని చేస్తాం. దధి మదన కార్యక్రమాన్ని, దధి అంటే పెరుగు, ఏంటమ్మా పెరుగు. ఇది పూర్వకాలంలో జరిగినటువంటి కార్యక్రమాన్ని రేపు సాయంత్రం చాలా బాగా చేద్దాం అనుకుంటున్నాం, చేస్తాం కాబట్టి. అలాగే ఉట్టి కొట్టడం దధి మదన కార్యక్రమం. అలాగే శ్రీ రాధాకృష్ణునికి పుష్పయాగం, పుష్పయాగంతో రేపు వసంతోత్సవం చేస్తున్నాం. పదహారు రోజులు పండగ చెయ్యాలి. పదహారు రోజులు నేను ఉండలేను కాబట్టి వసంతోత్సవం చేయకుండా వెళ్ళడం ధర్మం కాదు కాబట్టి ఆ వసంతోత్సవాన్ని రేపు నిర్వహిస్తున్నాం. ఏం చేస్తున్నామమ్మా? రేపు వసంతోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఈ వసంతోత్సవం చేసుకొని ఎల్లుండి నుంచి కార్యక్రమంలో మనం ముందుకు వెళ్తాం. అలాగే ఇక్కడ మనకి ముందు తెలియాలి, వెనక తెలిసి
గట్టిగా చప్పట్లండి ఒకసారి. అదేవిధంగా యాభై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు నర్సని యాదయ్య గారు, వారికి ఒకసారి చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేద్దాము. ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు విష్ణు గ్రాఫిక్స్, ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు శోభా హాస్పిటల్ నాగర్ కర్నూలు వారు, లక్షా ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మాచిపతి రామస్వామి కల్వకుర్తి గారు, లక్షా ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు మాచిపతి రామస్వామి కల్వకుర్తి గారండి. ఒకసారి గట్టిగా చప్పట్లు దయచేసి. అదేవిధంగా ఇరవై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు నరసింహారెడ్డి శ్రీపురం గారు, ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు మురళీధర్రావు పద్మావతి కాలేజీ గారు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. అదేవిధంగా యాభై ఒక్క వెయ్యి రూపాయలు Veeralakshmi rural ware house house and Srilakshmi Venkateswara industries Peddakothapalli వారండి. పెద్దకొత్తపల్లి వారు యాభై ఒక్క వెయ్యి రూపాయలు ఈ సందర్భంగా మనకు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాలకు ఈ కార్యక్రమాలకు సమర్పించిండ్రు. Veeralakshmi rural ware house and Sri Lakshmi Venkateswara industries వీరందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతోని ధన్యవాదాలు తెలియజేయాలండి. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క తలంబ్రాలకు మనకు పావు కిలో ముత్యాలు సంతోషి మాతా సేవా సమితి వారు సమర్పించిండ్రు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లండి.
అమ్మ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా చాలామంది డొనేట్ ఒక్కోసారి ముందు జరుగుతుంది, ఒకసారి వెనక జరుగుతుంది. నేను ఒక దగ్గర యాగ చాలా భారీ ఖర్చులో ఉన్నాయి. పదహారు రోజులకి అమౌంట్ వసూలైంది. ఎన్ని రోజులకి? పదహారు రోజులకి అయింది. యాగం అయిన తర్వాత పదహారు రోజులు అయిన తర్వాత కలెక్షన్ అయింది. నేను యాగానికి వారం రోజుల ముందే వచ్చి అన్నీ వేయించాను, రాలేదు. స్వామీజీ మీరు చెప్పలేదంటే ముందు అందరూ వేసేసారు. జరిగే యాగములో తొమ్మిదవ రోజు నుంచి డొనేషన్ వచ్చింది, అంతవరకు ఒక్క రూపాయి రాలేదు. అంటే ఏదో చిన్న చిన్న వచ్చాయి కానీ తొమ్మిదవ రోజు వరకు డొనేషనే రాలేదు. తొమ్మిదవ రోజు నుంచి వచ్చిన తర్వాత అవతల పదహారు రోజులు అంటే పద్నాలుగు రోజులు యాగం, ఇది ఐదు రోజులు, అది పదహారు, ఇరవై మూడు రోజుల్లో డబ్బులు కలెక్షన్ అయ్యాయి. ఇరవై మూడు రోజుల్లో కలెక్షన్ అయ్యాయి. అంటే ఎప్పుడైనా జరగచ్చు. ఒక్కొక్కసారి యాగానికి ముందే కలెక్షన్ అయిపోతాయి, తర్వాత అవసరం ఉండదు. అనుకోకుండా ఎవరో పెద్ద దాత వస్తారు. అలాగే ఈ రైస్ మిల్లర్స్ ద్వారా చేసిన మళ్ళీ ఇప్పుడు రవి చెప్పారు, రవి రండి, రవి
అదేంటంటే యాభై మూడు వేల రూపాయలు శ్రీవాణి శ్రవణు మరియు కిన్నెరా దంపతులు, యాభై నాలుగు వేల రూపాయలు జయప్రకాష్ సరితా దంపతులు, డాక్టర్ పుల్లారెడ్డి గారి కుమార్తె కుమారులు కోడళ్ళు వీరు అమెరికా నుండి పంపడం జరిగింది. ఇరవై ఎనిమిది వేల ఒక వంద పదహారు రూపాయలు చిదిరి దయాకర్.
రవి రండి, రవి రవి. ఇప్పుడు రవి కూడా అసలు యాక్చువల్లీ అడిగితే మా దీనికి ఒక అరవై వేలు ప్రత్యేకించేశారు, కానీ మీ ఇష్టం వచ్చినంత రాస్తాను స్వామి అన్నారు. అంటే ఎంత మీరు చెప్తే అంత ఇస్తా, మీరు ఎంత చెప్తే అంత ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా అని కూడా అన్నారు. అలాగే రేపు అందరినీ కలిపి మాట్లాడదాం స్వామీజీ అని అన్నారు. నేను ఎంత అని చెప్పలేదు, రేపు చెప్తాను అంటే. ఎందుకంటే అందరినీ కలిపి సమన్వయం. ఇది జరిగిన సమయం చాలా గొప్ప సమయం. మళ్ళీ చెప్తున్నాను, ఒక్క సింగిల్ ఎన్పి కూడా ప్రాబ్లం రాదు. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నేను ఒక్క రూపాయితో కూడా ఇబ్బంది పడి ఇక్కడి నుంచి వెళ్ళను. తిరిగి కావాలంటే ఒక వందో వెయ్యో లక్ష వేల పట్టుకొని వెళ్తాను. ఎంత భారీగా ఉందని అనుకోవాల్సినంత అవసరం లేదు. పూర్ణ, రేపటికి నీకు డబ్బులు అంతే, పర్లేదు, నువ్వు భయపడకు అంతే అంతే. నాదస్వరం వాళ్ళకి రేపు పంపించేస్తాను, చిన్నది అమౌంట్ కాబట్టి వాళ్ళకి ఇప్పుడే ఎప్పుడు కొంత నార్మల్గా ఇచ్చి రేపు ఉదయం కల్లా వాళ్ళకి కంప్లీట్ చేస్తాం. మీరు మాత్రం రేపు కూడా రండి, మీ సేవ రేపు ఉపయోగించండి. దానికి ఏదో చేద్దాం, రేపు మీ సేవ మొత్తం ఉపయోగించండి. మళ్ళీ కుంకుమ పూజ అందంగా చేద్దాం. అంటే అంత పెద్ద పని ఉండకపోయినా మనం ఇక్కడ కచేరీ ఒక సేపు ఇచ్చే చేద్దాం, చేస్తారు కదా తిరుపతి. కానీ చాలా హ్యాట్సప్ తిరుపతి, చాలా చాలా మంచి సర్వీస్ చేస్తున్నందుకు మనం, ఎందుకంటే వాళ్ళ బృందానికి అందరికీ కూడా చాలా బాగా చేశారు. అలాగే చాలామంది ఇక్కడ కార్యకర్తలు అందరూ చేశారు. ఇక్కడ మీరందరికీ కూడా వేదాశీర్వచనం ఉంటుంది, నిలబడండి ఒకసారి.
ఈశ్వరాచరణ సిద్ధిరస్తు సత్యాసంతు యజమానస్య.
అమ్మా నేను ఇంత బాగా ఎక్కడ అనౌన్స్ చేయలేదు, ఒక యాభై లక్షలు ఇచ్చినా ఒకేసారి చెప్పేవాడిని, అంతవరకే. కోటి రూపాయలు ఇచ్చినా ఒక్కసారి చెప్పాను. అక్కడే ఇచ్చేసి దండం పెట్టేసి వెళ్ళిపోతారు. ఇద్దరు యాగం చేసినప్పుడు ఇరవై లక్షలు ఇచ్చేవారు కూడా అక్కడ దండం పెట్టేసి వెళ్ళిపోయేవారు. ఇంకొక విషయం ఏంటంటే దానం అనేటువంటిది గోప్యం. దానాన్ని ఎంత లోపల ఇస్తే అంత ఎక్కువ ఫలితం ఇస్తుంది. ఎంత లోపల చెప్పకుండా ఉంటే, నేను చెప్తే తప్పలేదు, మీరు చెప్పకూడదు, నేను చెప్పచ్చు. ఇక్కడ ఒక రూపాయి ఇచ్చినా అమెరికాలో కూడా చెప్తాను నేను వెళ్తే, వెళ్ళను కానీ. అంటే ఒక విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా సరే ధర్మ కార్యక్రమాలు చేసినప్పుడు స్వామిగా చెప్పచ్చు, మీరు చెప్పుకోకూడదు. ఇచ్చారు ఒకరు పదిహేను లక్షలు, కానీ స్వామి నోటి వెంబడి చెప్తే బాగా వస్తుంది అనేటువంటి భావన కూడా మనకు రావచ్చు. డొనేషన్ రాకపోయినా బాధపడదు. కారణం ఏంటంటే దైవ కార్యక్రమం చెయ్యాలని అనుకుంటా, చే ఇప్పుడు రాకపోయిందని నేను ఆపేది లేదు, ఇంకో దగ్గర ఇమీడియట్గా స్టార్ట్ చేస్తా, వచ్చినా యజ్ఞానికి ఇచ్చేస్తా. అది ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ చేసినా అది నా ఆశ్రమం అనుకుంటా. జడ్చర్ల యాగం చేసినప్పుడు నాకు డెఫిషిట్ వచ్చింది, నాకు ఆశ్రమానికి అప్పుడే ఒక ఆయన డొనేషన్ ఇస్తుంటే దాన్ని బ్రాహ్మణులకు డైవర్ట్ చేసి పంపించేశాను. పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు అయింది. కాబట్టి అక్కడ ఏంటంటే నా దగ్గర ఏ రూపాయి ఉన్నా అది ఆశ్రమంలో అనుకుంటా ఎక్కడ యాగం చేసినా. కాబట్టి నాకు ఇక్కడ రాలేదు అక్కడ వచ్చింది అనేటువంటి భావన నాలో రాదు, రానివ్వను. ఏంటంటే ఇది మనం ఏం చేసినా మా మనస్ఫూర్తిగా చేయడానికి ఒకరి మీద ఒకరి కాకుండా ఆనందంగా యాగం చేసుకున్నాం, ఎంతో ఆనందంగా, చాలా ఉత్సాహంగా. నేనే చెప్తున్నాను, ఇక్కడ పూర్ణాహుతిని రెండు దగ్గర తప్పితే ఇంత జనాభా పూర్ణాహుతి అయిన తర్వాత అంత జనాభా భోజనాలు దగ్గర ఉండే వాళ్ళని ఇక్కడ లేరు. కానీ ఇక్కడ పూజలో కానీ పూర్ణాహుతిలో కానీ విపరీతమైన జనాభా ఉన్నారు. కాబట్టి మీకు ఇంకా మరలా చెప్తున్నాను, అంటే ఎంతకన్నా జనాభా వచ్చిన రోజులు ఉన్నాయి. ఇక్కడ కూడా ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు ఏదో ఉడికి, అక్కడ కూడా ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు క్వింటాలు కూడా ఉడికి అక్కడ కూడా భోజనాలు. ఇప్పుడు యజ్ఞంలో మనందరం సమిదయ్యాం, చాలా బాగా చేసాం, ఈ యజ్ఞాన్ని పరిపూర్ణం చేసాం. యజ్ఞములో ఒక్క రూపాయి పెట్టినా అది ఫలితం ఇస్తుంది, డిమాండ్ చేయకూడదు, అర్థమైందమ్మా? కాబట్టి యజ్ఞాన్ని పరిపూర్ణమైన ఫలితం మీ అందరికీ రావాలని, యజ్ఞం యొక్క పుణ్యఫలం నాకు ఏదైనా వస్తే వచ్చి ఉంటే అది మీ యొక్క కార్యకర్తలకి, ఇక్కడ చేసేటువంటి ప్రజలకు మాత్రం నేను నా హృదయపూర్వకంగా దారపోసేస్తున్నాను. ఆ అక్కర్లేదు, నేను వాటిని స్వీకరించను, నేను పాపం చేయను, పాప ఫలం అక్కర్లేదు, పుణ్యఫలం నాకు అక్కర్లేదు. కృష్ణ రాధే కృష్ణ.
అయం ముహూర్త శుభ ముహూర్తోస్తు. రాధారమణ గోవింద.
ప్రయచ్చ మే
మాంగళ్యధారణ ముహూర్త రాధారమణ గోవింద.
ప్రతిగ్రహే
సత్యమధీమహి.
కార్యస్త్రియః తథేతి వాయురాహతతో అపామేకామస్వరభ్యత రాధారమణ గోవింద.
యోగక్షేమస్య ముఖ్యై
మానవే
భవతి అగ్నిర్వాయతనం వేద
ఆయుధవాన్ భవతి
ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనం యోగస్య ఆయతనం వేద ఏవం వేద
ఆయమాయతనం వేద వాయుర్వా అపామాయతనం యో వాయోరా ఆయతనవాన్ భవతి ఆయాన్ భవతి యోపామాయతనం వేద చంద్రమా వా అపామాయతనం చంద్రమస ఆయతనం వేద ఏవం వేద ఆయతనవాన్ భవతి
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద నక్షత్రాణి వా అపామాయతనం యో నక్షత్రాణామాయతనం వేద ఆపో వై నక్షత్రాణామాయతనం య ఏవం వేద.
ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద.
అయ్యా వాలంటీర్స్ అక్కడ అడ్డంగా నిలబడండి.
అమ్మా.
వచ్చేటువంటిది ప్రతినిత్యము కూడా స్వీకరించేటువంటిది మీ అందరి కోసం ఉప్మా అక్కడ సిద్ధంగా ఉంది. పుణ్యశ్లోకాయ మంగళం. రాధాకృష్ణ భగవాన్కి, రాధాకృష్ణ భగవాన్కి, రాధాకృష్ణ భగవాన్కి. అమ్మ అందరూ కూడా చెప్పండి, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య.